Praise Lord. ఈరోజు హెబ్రోన్ క్యా క్యాలెండర్ వాక్య భాగములో నుండి ఇరవై ఆరవ కీర్తనల పన్నెండవ వచనాన్ని నేను చదువుతాను, గమనించండి ప్రియులారా. సమభూమిలో నా పాదము నిలిపి ఉన్నాను, సమాజములో యెహోవాను స్తుతించెదను. ప్రియమైన వాళ్ళారా, భక్తుడైనటువంటి కీర్తనకారుడు పలుకుతున్నటువంటి మాటను మనం గమనిస్తే, సమభూమిలో నా పాదము నిలిపి ఉన్నాను, సమాజములో యెహోవాను స్తుతించెదను. దావీదు యొక్క అనుభవాన్ని మనము ఈ వచనంలో గమనించినట్లయితే ప్రియమైన వాళ్ళారా, ఈ యొక్క సమభూమిలో అనేటువంటి మాటను మనం అర్థం చేసుకుంటే చూడండి ప్రియమైన వాళ్ళ, దేవుని వాక్య భాగములో నుండి అది సమాధానము కలిగినటువంటి స్థలము, అది నెమ్మదిని ఇచ్చేటువంటి స్థలము. ప్రియమైన వాళ్ళారా, ఎక్కడుంది నెమ్మది కలిగినటువంటి స్థలము? మనము ఆలోచన చేసినట్లయితే భూమి మీద సమాధానము కలుగునుగాక అని రాయబడి ఉన్నటువంటి మాటను చూస్తే చూడండి ప్రియమైన వాళ్ళ, ఎక్కడ సమాధానము ఉంటుంది? ఇక్కడ ఆ కీర్తనాకారుడికి ఆ సమాధానము ఉండబట్టి ఏమంటా ఉన్నాడంటే యెహోవాను స్తుతించెదను అని పలుకుతా ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, దేవుని యొక్క మందిరంలో సంతోషం ఉంటుంది, దేవుని యొక్క సమాజములో సంతోషం ఉంటుంది. అర్థమవుతుందా అండి? అంటే దేవుని యొక్క సమాజము ఎక్కడుంటుందో అనగా విశ్వాసులైన వారు ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడిన నామమున ప్రార్థన చేస్తారో అక్కడ నేను ఉంటాను అని చెప్పాడు. కనుక భక్తులైనటువంటి కీర్తనాకారుడు అందుకనే సమభూమిలో నా పాదము నిలిపి ఉన్నాను అంటే దేవుని యొక్క మందిరములో ప్రియమైన వాళ్ళరా నా అడుగులు నిలిపి ఉన్నాను. దేవుని మందిరంలో ఏముంటుంది చూడండి ప్రియమైన వాళ్ళరా, ఏముంటుంది దేవుని మందిరంలో అని అంటే చూడండి, దేవుని వాక్య భాగంలో దినవృత్తాంతముల గ్రంథంలో ఐదవ అధ్యాయము ఐదవ అధ్యాయము పదకొండవ వచనాన్ని నేను చదువుతాను, గమనించండి ప్రియులారా. ఇక్కడ దేవుని వాక్య భాగంలో నుండి పదకొండవ వచనం, ఐదవ అధ్యాయము పదకొండు. యాజకులు పరిశుద్ధ స్థలము నుండి బయలుదేరి వచ్చినప్పుడు అచ్చట కూడి ఉన్న యాజకులు అందరూ తమ వంతుల వంతులు చూడకుండా తమ్మును తాము ప్రతిష్ఠించుకొనిరి. ప్రియమైన వాళ్ళారా, దేవునికి తమను తాము ప్రతిష్ఠించుకున్నారు. ఆసాపు, హేమ హేమాను, యెదుతూనుల సంబంధమైన వారును వారి కుమారులకును సహోదరులకును సంబంధులకును సంబంధులకు పాఠకులైన లేవీలందరూ సన్నపు వస్ నారవస్త్రమును ధరించుకొని తాళములను తంబురులను సితారాలను చేతపట్టుకొని దేవుని బలిపీఠమునకు తూర్పు తట్టున నిలిచిరి. వారితో కూడా బూరలు ఊదు యాజకులు నూట ఇరవై మంది నిలిచిరి. బూరలు ఊదువారును పాఠకులను ఏక స్వరముతో యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు గానము చేయగా యాజకులు పరిశుద్ధ స్థలములో నుండి బయలువెళ్ళి ఆ బూరలతో తోను తాళములతోనూ వాద్యములతోనూ కలిసి స్వరమెత్తి యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండును ఉండునని స్తోత్రము చేసిరి. ప్రియమైన వారులారా, పద్నాలుగు వచనంలో అప్పుడు ఒక మేఘము యెహోవా మందిరము నిండా నిండెను, యెహోవా తేజస్సు దేవుని మందిరము నిండుకొనగా సేవ చేయుటకు యాజకులు ఆ మేఘములో మేఘమున్న చోట నిలవలేకపోయిరి. కనుక ప్రియమైన వారులారా, దేవుని యొక్క మందిరములో తేజస్సు ఉంటుంది. దేవుని యొక్క మందిరములో ఆ యొక్క దేవుని మందిరంలో ఆ మందిరములో తేజస్సు నిండుకునేదిగా ఉంటుంది. అందుకనే కీర్తనాకారుడైనటువంటి భక్తుడు దావీదు కీర్తనాకారుడైనటువంటి భక్తుడు ఏమని చెప్తున్నాడంటే, సమభూమిలో నా పాదములు నిలిపి ఉన్నాను, సమాజములో యెహోవాను సన్నతించెదను స్తుతించెదను అని చెప్తా ఉన్నాడు. ఎందుకు ప్రియమైన వారులారా, దేవుని మందిరంలో స్తుతించేవాడుగా దావీదు కీర్తనాకారుడు రాస్తా ఉన్నాడు. ఎందుకు ఆ విధంగా స్తుతిస్తూ ఉన్నాడు అని మనం గమనించినట్లయితే తొమ్మిదవ వచనం చూస్తే ప్రియమైన వాళ్ళరా, పాపులతో నా ప్రాణము చేర్చకము, నరహంతకులతో నా జీవము చేర్చకము. చూశారా ప్రియమైన వాళ్ళారా, చూడండి, అంటే పాపము నుండి విమోచించేటువంటి దేవుడు. ప్రియమైన వాళ్ళారా, పాపము నుండి విమోచించి నిత్య సంతోషాన్ని ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. చూడండి, నలభై ప్రియమైన వాళ్ళారా నలభై తొమ్మిదవ కీర్తనల గ్రంథంలో చూస్తే దేవుని భాగంలో నుండి నలభై తొమ్మిదవ కీర్తనల గ్రంథంలో నుండి తొమ్మిదవ వచనాన్ని మనం గమనించినట్లయితే నలభై తొమ్మిదవ కీర్తన ప్రియమైన వారులారా చూడండి, తొమ్మిదవ వచనాన్ని నేను చదువుతాను, గమనించండి. వారి ప్రాణ విమోచన ధనము బహు గొప్పది, అది ఎన్నటికి తీరక అట్లుండవలసిందే. కాబట్టి ప్రియులారా, దేవుడు తన ప్రజలను వారి పాపము నుండి ఆయనే విమోచించే దేవుడుగా ఉన్నాడు కనుక, అందుకని భక్తుడైన దావీదు, నేను సమభూమిలో నా పాదము నిలిపి ఉన్నాను. అందుకే సమభూమిలో నిలిపి ఉన్నానంటే దేవుని మందిరములో నివాసం చేసేటువంటి వారికి ఏముంటుందంటే పరలోక ఆనందం ఉంటుంది. వారు ప్రత్యేకత కలిగి ఉంటారు ప్రియులారా. వారు పరిశుద్ధతతో కూడినటువంటి జీవితం కలిగి జీవిస్తారు. అలాంటి వారు ఏం చేస్తారంటే దేవుని మందిరములో దేవుని స్తుతించేవారుగా ఉంటారు, ఘనపరిచేవారుగా ఉంటారు. ఏడవ వచనం చూడండి, కృతజ్ఞతాస్తుతులు చెల్లింతును, నీ ఆశ్చర్య కార్యములను వివరింతును. ప్రియమైన వార్లరా, దేవుడు దావీదు జీవితంలో ఎన్నో ఆశ్చర్య కార్యాలు చేసినాడు. కనుక ఆనాడు దావీదుకే కాదు ప్రియులారా, ఈనాడు నీకు నాకు కూడా, నీ జీవితంలో నా జీవితంలో మనందరి జీవితంలో కూడా అలాంటి గొప్ప కార్యాలు చేయటానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. అంతేకాదు, ఆయన విమోచించట విమోచించే దేవుడుగా ఉన్నాడు. ఆయన ఆనందాన్నిచ్చే దేవుడుగా ఉన్నాడు, సంతోషాన్నిచ్చే దేవుడుగా ఉన్నాడు. ఎలాంటి సంతోషం తెలుసా? ఈ లోకం ఇచ్చేటువంటి సంతోషం కాదు ప్రియులరా. దేవుడిచ్చేటువంటి సంతోషం పరలోకపులో ఉండేటువంటి సంతోషం, పరలోకంలో ఉండే ఆనందం, పరలోకంలో పరిశుద్ధులతో కూడినటువంటి జీవితము, పరిశుద్ధ జీవితం కలిగినటువంటి మనకు ఆయన అనుగ్రహించే దేవుడుగా ఉన్నాడు. అందుకనే ప్రియమైన వాళ్ళరా అంటాడు. ఎందుకు ఆ మాట మాట్లాడుతున్నాడంటే ఆరో వచనంలో చూస్తే ప్రియులారా, నిర్దోషినని నా చేతులు కడుగుకొందును, యెహోవా నీ బలిపీఠము చుట్టూ ప్రదక్షిణము చేయబడును. చూసారా, నిర్దోషిగా ఉన్నాడు. ప్రియులారా, నీవు నేను కూడా నిర్దోషులుగా ఉండాలి అనంటే ఆయన ప్రాణ విమోచన ద్వారా మనం విమోచించబడాలి. కనుకనే విమోచించబడినటువంటి దావీదు దేవుని ఆరాధిస్తూ ఉన్నాడు, దేవుని కనపరుస్తూ ఉన్నాడు. ప్రియులారా, మనం ఆలోచన చేస్తే మూడో వచనం, నీ కృప నా కన్నుల ఎదుట నుంచుకొని ఉన్నాను, నీ సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను. ప్రియులారా చూడండి, మనము చెప్పగలమా ఆ దావీదు వలె సత్యమును అనుసరించి నడుచుకొని అనుసరించి నడుచుకొనుచున్నాను అని చెప్పగలమా? ప్రియులారా, దావీదు చెప్పగలుగుతున్నాడు. దావీదు అంతా తెలుసు. దేవుడు దావీదు గురించి దేవునికి అంతా తెలుసు. కనుక అంతా తెలిసినటువంటి దావీదు దేవుని దగ్గర నేను నిర్దోషిని అని పలకగలుగుతున్నాడు. ప్రియులారా, మనము ఆ మాట చెప్పగలమా? ప్రియులారా, ఆ మాట చెప్పగలుగుతాం. ఎప్పుడో తెలుసా? యేసు రక్తం చేత ప్రతి పాపము కడగబడినప్పుడు. ఎప్పుడో తెలుసా? పాపం నుండి పరిశుద్ధత కలిగి జీవించినప్పుడు, పాపం నుంచి మనకు విమోచన కలుగు చేసినటువంటి దేవుడుగా మనకున్నాడు. కాబట్టి ప్రియులారా, ఈ సమయంలో దేవుని స్తుతించే ఓ అనుభవంలో నీవు నేను మనందరము ఉండాలి అన్నదే దేవుని యొక్క వాక్య భాగ్యంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియులారా, ఈ దినం మనం కూడా ఆ దేవాతి దేవుని సన్నిధిలో ఏముంటాయంటే సంతోషం, పరలోకపు ఆనందం, పరలోకపు సంతోషం. ప్రియులారా, ఆ సంతోషం నీవు నేను మనందరం కూడా పొందాలన్నదే దేవుని యొక్క ఉద్దేశం. కాబట్టి ప్రియులారా, మన జీవితాల్లో అట్టి సంతోషము, అట్టి సమాధానము దేవుడు మనకి ఇవ్వటానికి ఇష్టపడతా ఉన్నాడు. కాబట్టి అట్టి సంతోషం పొందుకోవటానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? నీ పాపముల నుంచి నీవు విమోచించబడటానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? ఆయన విమోచించేవాడుగా ఉన్నాడు. ఆయన యొద్ద నువ్వు ప్రార్థన చేస్తే నీ పాపములు క్షమించబడతాయి. నీవు కూడా దావీదు వలె దేవుని స్తుతిస్తావు. నీవు కూడా సమభూమి గల ప్రదేశములలో నిన్ను దేవుడు నివసింపజేస్తాడు. నీ అడుగులు స్థిరపరిచే దేవుడు ఆయన. నీ అడుగులను బండ మీద స్థిరపరిచే దేవుడు. ఆ బండే క్రీస్తు. ఆ క్రీస్తు మీద నిన్ను స్థిరపరిచే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, మనము కూడా ఆ మూడంతల అనుభవంలో దేవుణ్ణి స్తుతించేవారుగా ఉండాలి. దేవుని యొక్క మందిరములో ఉండే ఆ తేజ మహిమను మనము ప్రియులారా పొందుకునే వారంగా, ఆ ఆ మందిరములో ఏముందంటే సంతోషం, ఆనందం, ప్రత్యేకత కలిగి ఉండటం, పరిశుద్ధతతో కూడినటువంటి జీవితం జీవించటం ప్రియమైన వాళ్ళారా. అంతేకాదు, రెండవదిగా పాపముతో నిండి ఉన్నటువంటి మనలను విమోచించే దేవుడుగా ఉన్నాడు. ఆయన నిత్యమైన కృపతో మనలను విమోచించి విడుదల కలుగు చేసి ఆ దేవుడుగా మనకున్నాడు. కాబట్టి మన జీవితాల్లో మనం కూడా ఆయనను ఘనపరిచి, ఆయనను స్తుతించి, ఆయనను మహిమపరచాలన్నదే దేవుని యొక్క ఉద్దేశం. ఆ విధంగా నీవు నేను కూడా దేవుని నామానికి మహిమ చెల్లిస్తూ ఆయన చేసిన కార్యాలను జ్ఞాపకం చేసుకుంటూ ఆయన సమభూమి గల సమభూమిలో నా పాదం నిలిపి ఉన్నాను, సమాజంలో యెహోవాను స్తుతించెదను. కనుక సమాజంలో దేవుని స్తుతించేవారుగా ఉండాలి. ప్రియులారా, సమభూమిలో అనగా నా పాదము నిలిపి ఉన్నాను అంటే దేవుని యొక్క మందిరములో నిలిపినప్పుడు నీకు సంతోషం, నీకు సమాధానం, నీకు ఆనందం, నీకు నెమ్మది దేవుడు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, నీవు కూడా అటు సంతోషం పొందాలని, నీవు కూడా ఇంకా విమోచించబడలేదేమో పాపము నుండి, ఆ పాపము నుండి నిన్ను విమోచించడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. నీ పాపముల నుండి ఆయనే విమోచించే విమోచకుడైనటువంటి దేవుడుగా ఉన్నాడు ప్రియులారా. కాబట్టి మన జీవితాల్లో మనం కూడా ఆ పరిశుద్ధ దేవుని సన్నిధిలో చేరి మనము కూడా ప్రభువుని ఘనపరిచి ఆయన సన్నిధిలో ప్రార్థించి ఆయన ప్రా మనం ప్రార్థించిన ద్వారా మన పాపం నుంచి విమోచించబడి గొప్ప సంతోషము, సమాధానము పొందగలిగే స్థలానికి దేవుడు మనల్ని చేర్చే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, దేవుడు చేసిన మేలును బట్టి, ఆయన ఉపకారములు బట్టి దేవుని మరవద్దు. ఆయన సన్నిధిలో నువ్వు ప్రార్థన చేస్తే నీకు విమోచన కలుగుతుంది. ఆయన సన్నిధి నువ్వు కలిగి ఉండటం ద్వారా నువ్వు యథార్థవంతుడివై ఉంటావు. దావీదు యథార్థతను బట్టి మాట్లాడుతున్నాడు. కనుక నీవు కూడా యథార్థవంతుల కొరకు యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారం చేస్తూ ఉంది తెలుసా ప్రియులారా. నీవు కూడా అటు యథార్థత కలిగి ఉండాలని దేవుని యొక్క కోరిక. కనుక దేవుడు ఈ కొద్ది వాక్య భాగాన్ని దీవించి నీ జీవితంలో, మనందరి జీవితాల్లో గొప్ప విమోచన కలగాలని, ఆ విమోచించబడిన వారమైన మనము ఆ దేవుని సన్నిధిలో సంతోషంతో, పరలోకపు ఆనందంతో, పరిశుద్ధ జీవితం కలిగి, పరిశుద్ధ ప్రవర్తన కలిగి జీవించి, యథార్థత కలిగి జీవించాలని దేవుని యొక్క ఉద్దేశం. ఆ విధంగా జీవించాడు, యథార్థతను విడవలేదు. అందుకనే దావీదు నా హృదయాను సారుడు అని చెప్పగలిగాడు. నీ జీవితంలో చెప్పగలిగవా? మనందరి జీవితంలో మనం కూడా ఆ విధంగా చెప్పాలి. అట్టి పరిశుద్ధ జీవితం జీవించాలి. అట్టి పరలోక ఆనందం పొందుకోవాలి అంటే దేవుని యొక్క మహిమ నివసించు ఆ మందిరంలోనికి మనం కూడా వెళ్ళాలి. ఆ మందిరంలో ఆ దేవుని యొక్క మహిమలో ఆ యేసు క్రీస్తు ప్రభు ద్వారా మన పాపముల నుండి మనం విమోచన కలిగి కలిగించి గొప్ప దేవునికి స్తుతించి ఘనపరిచి ఆరాధించే వారంగా ఉండాలి అన్నదే దేవుని యొక్క ఉద్దేశం. Praise the lord. ప్రార్థన చేసుకుంటాం. ప్రేమ కలిగిన మా తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవానికి స్తోత్రాలు. విమోచించే దేవుడు నాయన ప్రభువానికి స్తోత్రాలయ్యా. ఘనమైన తండ్రివి, గొప్ప దేవుడు, పరిశుద్ధుడా నీకు స్తోత్రములు, స్తుతులు చెల్లించుకుంటూ పరలోకము ఆనందమును దయచేసే దేవుడు, ప్రత్యేకమైన జీవితమును జీవింపజేసే దేవుడు నీవే నాయన. స్తోత్రాలయ్యా. నా మా జీవితాలను పరిశుద్ధపరిచిన దేవుడు అయినందుకు స్తుతిస్తూ ఉన్నా. సమభూమిలో నా పాదం నిలిపి ఉన్నాను, సమాజములో యెహోవాను స్తుతించెదను. అట్టి అనుభవాన్ని నాకు దయచేసి ఈ ఉదయకాలంలో అట్టి అనుభవాన్ని మాకు దయచేసినందుకు స్తుతిస్తూ ఉన్నాం. ఎవరైతే ప్రార్థన మనవులు కోరారో ప్రభువా, నీ బిడ్డల ప్రార్థనలు ఆలకించి అంగీకరించి ప్రార్థనలకు జవాబు దయచేయాలని ప్రార్థన చేస్తుంటున్నాం. కృప చూపించు, కనికరించి దయ చూపించమని కోరుకుంటూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామం పేరిట ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Praise the lord. అందరికీ వందనాలు.